Hallelujah, hallelujah.
రీతిలో ఇట్టి రీతిగా ఆరాధించుటకు ఆయన మనకిచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానంలోనికి వెళ్ళిపోదాము. అందరూ కూడా తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్ర అనుగ్రహించాము. అలాగే రాత్రికాల సమయంలో కూడా తండ్రి నాయన నీ యొక్క వాక్యమును వినిపించాము తండ్రి. అలాగే మన ఉదయకాల సమయంలో కూడా నీ వాక్యం వినిపించుటకు తండ్రి మీరు మాకు ఇచ్చిన యొక్క గొప్ప అవకాశం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన విదేశాలలో అలాగే స్వదేశాలలో బిడ్డలు నాయన క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్నవారును నాయన ఎక్కువజామున దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారును, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరములో ఉన్నవారు దీవించండి, ఆశీర్వదించండి. వినబడుతున్న వాక్యానుసారంగా బ్రతికే జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. మరి ముఖ్యంగా ఆకలితున్న వారికి ఆహారమును, వస్త్రహీనులు ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యముల వారికి ధైర్యమును, అనారోగ్యముల వారికి ఆరోగ్యమును, సమస్తమును కూడా మీరే దయచేయమని తండ్రి. నాయన, ఇప్పుడు ఈ వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని, అలాగే నాయన మీ పనిలో గొప్ప సాధనాలుగా వాడుకున్నట్టుగా దీంతో మమ్మల్ని అందరూ కూడా నిలబెట్టమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ మా కొరకు త్వరలో రానియున్న యేసు క్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరట మరొక్కసారి హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ ఈరోజు కూడా ఉదయాన్నే దేవుని పాద సన్నిధికి రావడం ఎంతగానో ఆనందము, ఎంతగానో సంతోషము. ఎందుకనంటే ఈ గొప్ప అవకాశము దేవుడు మనకిచ్చినందుకు. ఎందుకంటే రావాలనుకున్నా రాలేము, ఉదయాన్నే లేచి ప్రార్థన చెయ్యాలనుకున్నా చేయలేము, మన వల్ల ఏమీ కాదు. ఇప్పుడు వచ్చి ప్రార్థన చేస్తున్నామన్నా, ఎక్కువ జాములు వేసి ప్రార్థన చేస్తున్నామన్నా, ఉదయాన్నే కొంతమందికైనా వాక్యాన్ని వినిపించగలుగుతున్నామన్నా, ఉదయాన్నే కొంతమంది కొరకైనా ప్రార్థన చేయగలుగుతున్నామన్నా, ఇదంతా కేవలం దేవుడు మనకిచ్చిన ధన్యత. కాబట్టి ఆయన ఇచ్చిన ధన్యతను బట్టి ఎంతగానో సంతోషిస్తూ స్తుతిస్తూ ఈరోజు వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోతాము. అందరూ కూడా మీ యొక్క బైబిల్ చాలా జాగ్రత్తగా తెరిచి ఈ నెలలో మనం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నట్టుగానే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారని, ఆయన పరలోకము నుండి భూమి మీదకి వచ్చారని ఎంతోమంది ప్రతి కుటుంబంలో కూడా లేదా ప్రతి మందిరంలో కూడా ఒక ఆరాధన, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు అని చాటి చెప్పాలి అని ఇప్పటికీ ఆయన పుట్టి 2024 సంవత్సరములు అయినప్పటికీ కూడా ఇప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారు నేడు పుట్టెను అన్న మాటనే మాట్లాడుతూ కూడా ఆ యొక్క గ్రాండ్ క్రిస్మస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రియమైన దేవుని వల్ల ఎవరిని ఏమీ అనడం కాదు, ఎవరిని కించపరచడం కాదు, కానీ నీ వల్ల ఏమైనా సువార్త ప్రకటింపబడుతుందా, మనం ఇది ఆలోచించుకుంటూ ముందుకెళ్ళిపోదాం. ఎందుకంటే మన పని ఏంటంటే, దేవుడు మనకిచ్చిన గొప్ప పని ఏంటంటే ఆయనను ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని అనేక మందికి పరిచయం చేయడం మన బాధ్యత. లేదా ఆయన వలన మనం పొందుకున్న మేలులు అనేక మందికి చెప్పడం మన బాధ్యత. ఎందుకంటే ఎవరైనా మనకి కష్టాల్లో ఉన్నప్పుడు, ఎవరైనా మనం ఇబ్బందులు ఉన్నప్పుడు వారు సహాయం చేశారనుకోండి, ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు వెంటనే ఫలానా రోజున మేము ఇలాంటి ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నప్పుడు, చాలా సమస్యలు ఉన్నప్పుడు, ఇది ఫలానా వ్యక్తి ఫలానా వారు మాకు ఈ యొక్క సహాయం చేశారని చెప్పకపోతే అది ఎంత దారుణంగా ఉంటుందో, చెబితే ఎంత ఆనందంగా ఉంటుందో. ఒక మాట రాయబడిన మాట ఏంటంటే, లోకస్తులు కూడా ఉంది ఒక మాట ఏంటంటే, నీకు ఎవరైతే సహాయం చేశారో అది మర్చిపోకు, నువ్వు ఎవరికైతే సహాయం చేశావో అది మర్చిపో. మాట అర్థమైందో లేదో, నువ్వు ఎవరికైతే ఉపయోగపడ్డావో నువ్వు ఉపయోగపడిన సంగతి మర్చిపో, ఎవరైతే నీకు ఉపయోగపడ్డారో అది జ్ఞాపకం ఉంచుకో. అలాగే మరి దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతున్నాడు, ఎంతగానో నడిపిస్తున్నాడు, ఎంతగానో ఆయన మనల్ని ఆయన పాద సన్నిధిలో ఉంచుతున్నాడు. ఆయన మన పట్ల లేదా మనకిచ్చిన గొప్ప ధన్యత మీకు ప్రతిరోజు నేను చెప్తున్నాను, ఆయన మాటలు వినే ఒక గొప్ప ధన్యత.
ఆ మాటలు విని ఆ మాటల ప్రకారం బ్రతికితే మన జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందుకుంటామన్నది ఇది సత్యం. ఎందుకంటే ఎన్నో అనుభవాలతో, ఎంతో మందిని నడిపించిన అనుభవంతో, ఎంతో మందిని నిలబెట్టిన వాక్యంతో నిలబెట్టిన అనుభవంతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు అయిపోయిందిలే మా బ్రతుకు, మేము బ్రతకలేము అని నిర్ణయాలు తీసుకున్న వారు కూడా ఈరోజు గొప్ప స్థితిలో ఉన్నారండి. ఆత్మీయంగానే మాట్లాడుతున్నాను, ఆత్మీయంగానే నేను మీతో మాట్లాడుతున్నాను. వారి జీవితంలో ఏవైతే కోల్పోయారో తిరిగి వస్తాయో నాకు తెలియదు, కానీ పరలోకము సంపాదించుకోవడానికి భూమి మీద పడే ప్రయాస వ్యర్థమైతే కాదు. ప్రేమ దేవుని వాళ్ళ కాదు, ప్రయాస వ్యర్థము కాదు. కాబట్టి మనకి ఏ విషయం అర్థం కావాలంటే, భూమి మీద బ్రతికే బ్రతుకు ఎంతవరకు మనకు తెలియదు, ఎప్పుడు మన యొక్క మరణమో మనకు తెలియదు. కానీ ఆ ఆయుష్ ఉన్నంత కాలము మన జీవితంలో చెడు అనేది లేకుండా బ్రతికితేనే మన బ్రతుకుకు అర్థం అనేది ఉంటుంది. ఇది మట్టు గుర్తుపెట్టుకోండి. మన పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి పడి ఉన్న మనల్ని బ్రతికించడానికి ఆ పరలోకములో ఉన్న పరిశుద్ధుడు ఈ పాపలోకానికి వచ్చి మరణించింది ఎందుకనుకున్నారు? మన పాపాలు తీసేయడానికి. కాబట్టి ఆయన రక్తంలో కడగబడిన మనము మళ్ళీ పాపాలు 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 చేస్తే ఎంత బాధ దేవుడికి చెప్పండి ఒక్కసారి. కాబట్టి మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుని ప్రేమను మనం పొందుకుంటున్నాము. ఆ ప్రేమ అనేక మందికి చాటి చెప్పాలి. అనేక మంది కష్టాలు, బాధలు, సమస్యలు, వారు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఇక చచ్చిపోదాము అని నిర్ణయాలు తీసుకున్న వారు కూడా చాలా మంది లేకపోలేదు. ప్రేమ దేవుని వాళ్ళు చనిపోవడానికి కూడా చాలా మంది సిద్ధపడ్డారు. మరి కొంతమంది చనిపోయారు, ఇక ఆ బాధ భరించలేక. కానీ నువ్వు నేను ఇంకా బ్రతుకున్నామంటే అలాంటి వారు ఎవరైనా ఉన్నారేమో, అలాంటి వారికి వాక్యం చెప్పి వాళ్ళని బలపరచాలి. వాళ్ళకి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య తీరుతుంది అనే ధైర్యాన్ని వాళ్ళకి మనం తెలియచేయాలి. ప్రేమ దేవుని వల్ల అలాంటి వారితో మనం అలాంటి వారి దగ్గరికి వెళ్ళడానికి మనకు జ్ఞానం దేవుడు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు మన బ్రతుకు బాగుందండి. కుటుంబంలో సమస్యలు ఉంటుంటాయి, పోతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, దాన్ని పట్టించుకోకండి. నీకు రోగం వస్తుంది, పోతుంది, వస్తుంది, పోతుంది, దాన్ని పట్టించుకోకండి. కానీ ఎవరైనా ఇబ్బందులు ఉంటే మటుకు వారిని మీరు పరామర్శించడం మటుకు మర్చిపోవద్దు. మీ ద్వారా వాళ్ళకి వాక్యం వినిపించిన మటుకు ధైర్యాన్ని ఇవ్వండి అంటున్నాను. అంతే, వాళ్ళని రండి అని చెప్పమని చెప్పట్లేదు, ధైర్యం ఇవ్వండి, వాళ్ళకి సహాయం చేయండి. మన ప్రియుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాట అదే. కష్టాల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, బాధల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి సహాయం చేయండి, మీరు చేయగలిగి సహాయం చేయండి. అలాంటి వారికి ఓదార్పునివ్వండి, అలాంటి వారిని మీరు బలపరచండి. వారు ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే, నీకు అవకాశం ఉంటే వెళ్ళి వారిని బలపరచు. నిజం ప్రేమ దేవుని వలన దేవుని మాట చాలా గొప్పది. యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్న మాట ఒక్కసారి చూడండి, ఒకసారి జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రేమ దేవుని వల్ల. యోహాను సువార్త, యోహాను సువార్త. ఎందుకంటే ఆయన ప్రతీది కూడా మనకు అర్థమయ్యే రీతిలో అర్థం చేసుకుని అట్టరీతిగా బ్రతకాలన్న ఒక ఆలోచనతో, మనం బ్రతకాలన్న ఒక ఆలోచనతో యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్నోసార్లు ప్రతి చోట తన శిష్యులతో కూడా మాట్లాడిన ఒక అద్భుతమైన మాటను ఒకసారి జాగ్రత్త వినండి. యోహాను సువార్త 13వ అధ్యాయము 34 వచ్చిన 33 నుంచి చదువుదామని ఒకసారి చాలా జాగ్రత్తగా మాటలు వినడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి మన జీవితాలు వ్యర్థం కాకూడదు. మనం ఇంతగా చక్కగా దేవుడిచ్చిన ఆయుష్తో, దేవుడిచ్చిన అన్ని, ఇప్పుడు ఈరోజు ఎలా ఉన్నామంటే ఆయన గాలి ఇస్తున్నాడు, తినడానికి తిండి ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు. ఆయన వల్లేనండి. నువ్వు ఎవరితో అయితే పోషింపబడుతున్నావో ఆయన చెప్పిన మాట మనం వినకపోతే ఎలా? ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆయన వల్లే మనం బ్రతుకుతున్నామండి, దేవుడి వల్లే మనం బ్రతుకుతాం. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ప్రపంచం మీద ఉన్న 950 కోట్ల మంది అయినా కూడా దేవుడి దయ లేకపోతే వారు బ్రతకలేరు. ఒక్కసారి ఆయన గాలి ఆపాడనుకోండి, మొత్తం అందరూ కూడా నశించిపోతారన్నమాట.
క్షణంలో నశించుదురు రాయబడి ఉంటుంది యోబు గ్రంథంలో. కాబట్టి మనల్ని పోషిస్తున్న దేవుని మాట, మనల్ని నడిపిస్తున్న దేవుని మాట, మనకు ఆధారమై ఉన్న దేవుని మాట మనం వినాలి, వినాలి, వినాలి. ఏ మాట అంటే చూద్దాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 23, 33 వచనం. పిల్లలారా, ఇంకా ఎంతకాలం మీతో కూడా ఉందును? మీరు నన్ను వెతుకుదురు, నువ్వెక్కడికి వెళ్ళుదునో అక్కడికి మీరు రాలేరని నేను యూదులతో చెప్పిన ప్రకారము ఇప్పుడు మీతోనూ చెప్పుచున్నాను. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని. ఏం చేయాలట? ఒకరినొకరు ప్రేమింపవలెనని కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తర్వాత నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకరి ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. ఇక్కడ ఒక మంచి పాయింట్ చెప్పాడంటే, నిన్ను వలె పొరుగు వారిని నువ్వేం చేయాలట? ప్రేమించాలి. ఈ ప్రేమ తత్వాన్ని ఎంత గొప్పగా చెప్తున్నాడు. వేషధార ప్రార్థనలోనే ఇందులో ఆ ప్రేమ కాదట. వేషధార ప్రార్థన పైపై మాటలు, పెదాల మీద పప్పులు వండుతారన్నమాట. అలాంటి మాటలు మాట్లాడేవారు కూడా లేకపోలేదు. అలాంటి మాటలు కాదయ్యా, వేషధారణ మాటలు కాదయ్యా. మరి ఎలా ప్రేమించాలయ్యా అంటే ఆయన అంటున్న మాట మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే, మీరు ఒకరినొకరు ప్రేమించుకునవలెను, మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించడం ఎలా చెప్తున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను, ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకరి ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారైన ఎడల, అంటే మీరు ప్రేమ కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. ప్రేమ అని చెప్పడం కాదు, ప్రేమ కలిగి క్రియారూపంలో చెప్పాలి, చేయాలి, చూపించాలి. అలా చూపించి మీరు బ్రతుకుతుండగా కష్టాల్లో ఉన్నారు, వెళ్తాం, ఆ ప్రేమను పంచుతాం. ఆకలితో ఉన్నవారు వారికి ఆహారాన్ని పెడతాం, ప్రేమను పంచుతాం. కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, నువ్వు చేయగలిగిన సహాయం చేస్తావు. ఇది ప్రేమ, క్రియతో కూడిన ప్రేమ. ప్రేమ దేవుని వాళ్ళ ఏదో నువ్వు ప్రసంగం చేసేస్తూ, ప్రార్థన చేసేస్తూ, పాటలు పాడుతూ ఎదుటివాడు కష్టంగా ఉంటే అని నువ్వు పక్కన వెళ్ళిపోతుంది, ప్రేమ కాదు. ప్రేమ కాదు. చేయగలిగిన సహాయం, గిన్నెడు మంచిని ఇచ్చినా సరే, గిన్నెడు మంచిని ఇచ్చినా సరే అది దేవునికి ఇష్టం. ప్రేమ దేవుడు వాళ్ళ వీడిక్కడ అన్నం పెట్టినా సరే అది దేవునికి ఇష్టం. ఒకడు కొంచెం దూరం సాయం రమ్మంటే ఎలాగైతే రెండింతలు వెళ్ళాలి అంటున్నాడు ఆయన.
బట్టలు లేని వాడికి బట్టలు ఇవ్వాలి. ఇది ప్రేమతో కూడిన క్రియ. నేను ఎలాగైతే మిమ్మల్ని ప్రేమించానో అట్టి రీతిగా మీరు కూడా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించారు. అందుకే వచ్చాను పరలోకం నుండి భూమి మీదకి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడానికి కారణం, రావడానికి కారణం ఏంటంటే అందరినీ సమాధానపరచడానికి. ప్రేమ దేవుని వల్ల అందరిని మంచి మార్గంలో నడిపించడానికి, అందరినీ కూడా ఆయన మహాలోకానికి తీసుకువెళ్ళడానికి, మిమ్మల్ని ఈ భూమి మీద పరిశుద్ధులుగా పవిత్రులుగా చేయడానికి ఆ మహానుభావుడు వచ్చి ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా చేయవలసిన పని ఏంటంటే దేవుడి యందు భయభక్తులు కలిగి బ్రతకడం. కలిగిన దేవుడు అట్టి బ్రతుకును మీరు బ్రతకాలని మరొకసారి మాట చూపించి ముగిస్తాను. మీరు ఒకరి ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. నా శిష్యులు తెలియాలి, మీరు నన్ను వెంబడిస్తున్నారని తెలియాలి, మీలో ప్రేమ కనబడాలి. ఆ ప్రేమ కనబడితేనే యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు ఆయన వెంబడించే వారిని తెలుస్తుంది. కాబట్టి మేము దేవుడు వందనాలు. ఆయనను అనేక మంది పరిచయం చేయాలని ముందు ప్రేమ కలిగి జీవించాలి. అట్టి ప్రేమ మీరు చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మాట ముగిస్తున్న. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాము. ప్రార్థన. పరలోకమందు మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు తండ్రి, ఇదిగో ఈ రోజు నీవు మాతో మాట్లాడిన పట్ల స్థిరపరిచిన దాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, విన్న ప్రతి మాట హృదయమైన పలకి భద్రం చేసుకుని బాగా ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు నీ నామముని ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడెల్లప్పుడు సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all.